Hi hello welcome to Y D G family. ఈరోజు వీడియోలో మ్యాగీ మ్యాగీని ఈ రకంగా చేసి చూడండి, మీకు చాలా టేస్ట్గా అయితే ఉంటుంది. ఒకసారి ట్రై చేసి చూడండి, లాస్ట్ వరకు అయితే చూడండి. ముందుగా నేను ఒక రెండు మ్యాగీ ప్యాకెట్లను తీసుకున్నాను, అలాగే రెండు మసాలా ప్యాకెట్స్ అని అయితే తీసుకున్నాను మ్యాగీవి. ఇప్పుడు మనం ముందుగా స్టవ్ వెలిగించుకొని ఒక కడాయి అయితే పెట్టుకొని అందులోకి ఒక రెండున్నర టేబుల్ స్పూన్ ఆయిల్ అయితే తీసుకున్నాను. హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్ర అయితే తీసుకొని ఒక మీడియం సైజు ఆనియన్ తీసుకొని కొద్దిగా లైట్గా వేగనించుకోవాలి, వేగించుకోవాలి అంతే. ఇప్పుడు మనము ఒక క్యాప్సికమ్ హాఫ్ హాఫ్ తీసుకోండి, ఒక క్యాప్సికమ్ని హాఫ్ చేసి తీసుకోండి.
ఒక చిన్న క్యారెట్,
రెండు మిర్చీలు రెండు మిర్చీలను కట్ చేసుకొని సన్నగా ఇవన్నీ వేసుకొని ఇలా కలుపుకోవాలి. ఆయిల్లో కొద్దిగా వేయించుకొని ఇప్పుడు ఒక మీడియం సైజు టమాటాను అయితే తీసుకుంటున్నాను. ఇది కూడా అలా ఆయిల్లో వేయించుకోండి కొద్దిగా లైట్గా. ఇలా మూత పెట్టుకొని ఒక వన్ మినిట్ వరకు ఉంచి ఇప్పుడు వీటిని కొద్దిగా లైట్గా కలిపేసుకొని ఇప్పుడు ఇందులోకి పావు టేబుల్ స్పూన్ ధనియాల పొడి, పావు టేబుల్ స్పూన్ జీలకర్ర పొడి, వేయించిన జీలకర్ర పొడి, పావు టేబుల్ స్పూన్ సాల్ట్, ఈ మూడు వేసుకొని అలా లైట్గా కలిపేసేసుకొని ఇప్పుడు ఇందులోకి టూ కప్స్ వరకు వాటర్ తీసుకోండి. ఇక్కడ నేను టూ కప్స్ అయితే వాటర్ తీసేసుకున్నాను. సేమ్ ఇది అదేవిధంగా టూ కప్స్ అయితే వాటర్ తీసుకోండి. ఇలా మూత పెట్టేసి బాయిల్ చేసుకోవాలి. ఉడికాక మనమైతే ఇప్పుడు ఈ స్టేజ్లో మనము మ్యాగీని వేసేసుకోవాలి. ఇప్పుడు మనం తీసి పెట్టుకున్న ఆ టూ మ్యాగీ ప్యాకెట్స్ అయితే ఇందులో అయితే ఈ విధంగా చూపిస్తున్నట్టుగానే చుంచి వేసుకోండి. ఇప్పుడు వీటిని అలా కలిపి లైట్గా మునిగే విధంగా అయితే లైట్గా అలా కలుపుకోండి, లేకుంటే మొత్తం చునిగిపోతాయి. ఇప్పుడు మళ్ళీ మూత పెట్టేసుకొని అయితే మనము ఉడికించుకుందాము. ఇలా ఉడికించుకోవడం వల్ల మనకు మ్యాగీ అనేది కొద్దిగా జ్యూసీగా మంచిగా టేస్ట్గా అయితే వస్తుంది. ఇలా మూత తీసి లైట్గా కలుపుకుంటూ వన్ మినిట్ వరకు ఇట్లా ఉడకనిచ్చి ఇప్పుడు ఇందులోకి మ్యాగీ మసాలా రెండు ప్యాకెట్లను వేసేసుకోవాలి. మసాలా ప్యాకెట్స్ అయితే వేసేసుకున్నాక మనము అదంతా కలిసేలాగా మొత్తం కలుపుకోవాలండి. అలా టూ మినిట్స్ వరకు ఉడికించాక మనకి ఇలా దగ్గర పడిపోతుంది. ఇప్పుడు ఇప్పుడు ఇందులోకి కొత్తిమీర తీసుకుంటే సరిపోతుంది. మనకి రెడీ అయిపోయిందండి మ్యాగీ అయితే. ఇలా చేసి చూడండి, చాలా టేస్ట్గా అయితే ఉంటుంది. మీరు ట్రై చేశాక ఎలా ఉందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసి చెప్పండి. ఇంతవరకు నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసుకోండి. ఉంటానండి, bye bye, thank you for watching.